కథ పేరు గోపాల్ బుద్ధి. ఒకసారి బూరుగుల రాజ్యంలో వర్షాభావం వచ్చింది. జనాలు ఆకలితో బాధపడుతున్నారు. రాజు సమస్య పరిష్కారం కోసం మంత్రులతో సలహాలు చేస్తూ తేల్చలేక ఇబ్బంది పడ్డాడు. అప్పుడు రాజసభకు హాజరైన గోపాల్ను రాజు పిలిపించి, ఈ సమస్యకు ఏమైనా పరిష్కారం ఉందా అని అడిగాడు. గోపాల్ చిరునవ్వుతో, రాజుగారు, పరిష్కారం చాలా సులభం. కాని మీరు నాపై నమ్మకం ఉంచాలి అన్నాడు. రాజు అంగీకరించాడు. గోపాల్ పల్లెపల్లెకు వెళ్లి ప్రజలను ఒక విషయానికి గురించి నచ్చజెప్పాడు. మీ దగ్గర ఉన్న అన్నం గింజలలో ఒక్కొక్క గింజ అయినా దేవుడికి సమర్పించండి. వాటితో రాజ్యంలో ఆకలితో ఉన్నవారికి అన్నం ఉంచవచ్చు అని అన్నాడు. మొదటగా గ్రామస్తులు సందేహించారు. కానీ గోపాల్ వినయంగా, తెలివిగా వాళ్లకు ఈ పద్ధతి వల్ల ఎలా అందరికీ మేలు జరుగుతుందో వివరించాడు. కొన్ని రోజుల్లోనే గ్రామాల నుండి అన్నగింజలు రాజభండారానికి వచ్చాయి. వాటితో చాలా మందికి అన్నదానం జరిగింది. రాజుగారికి గోపాల్ తెలివి నచ్చింది. ప్రజల సహకారం, గోపాల్ చతురత వల్ల రాజ్యం మరోసారి ఆనందంగా మారింది. రాజు గోపాల్ను పిలిచి, నీ తెలివితేటలు నిజంగా గొప్పవి. మాటలతో కాదు, నీ కార్యాచరణతో రాజ్యాన్ని రక్షించావు అని అభినందించాడు. నైతికత: చిన్న నూతన ఆలోచన కూడా గొప్ప పరిష్కారాన్ని తీసుకురావచ్చు. తెలివిని సత్ఫలితాల కోసం ఉపయోగించాలి.